ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కావాలని కోరుతూ AIYF ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్ష ఇలాగే కొనసాగుతుందని, ఎన్నికల సమయానికైనా ప్రత్యేక హోదా ఇవ్వాలని నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు AIYF నాయకులు తదితరులు పాల్గొన్నారు.
హామీలు వెంటనే నశించాలి. కేంద్ర రాష్ట్ర ముందు వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ముందు వైఖరి.
ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదాను ఇవ్వాలి, ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదాను ఇవ్వాలి, ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్ర. సిగ్గు సిగ్గు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడం, సిగ్గు సిగ్గు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడం. Down down bloody state national government, down down bloody national government, down down bloody. ప్రత్యేక ప్యాకేజీని కేటాయించాలి, కేటాయించాలి. వెనుకబడిన రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీల్ని ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. విశాఖపట్నంలో ప్రత్యేక రైల్వే జోనును ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. విశాఖపట్నంలో ప్రత్యేక రైల్వే జోనును ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి. కడప.
రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ప్రత్యేక హోదా విభజన హామీల సాధనకై దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో తెలంగాణ ఆంధ్ర నుంచి తెలంగాణ విడిపోయినప్పుడు కేంద్ర రాష్ట్రాలు మరి ప్రాంత ప్రాంత రాష్ట్ర పార్టీలు చంద్రబాబు నాయుడు గారు కానీ, గతంలో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా మేము తెస్తాం, మేము మంత్రి మినిస్టర్లతో సహా రాజీనామా చేసి ప్రత్యేక హోదాకి వెళ్తామని చెప్పి గత ఎన్నికల్లో అధికారం రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మేము రాజీనామాకైనా సిద్ధపడతామని చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేము వస్తే అధికారంలోకి ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేస్తాం, అదేవిధంగా ప్రత్యేక వెనకబడిన ప్రాంతాలకి రాయలసీమ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి మేము ప్రత్యేక ప్యాకేజ్ ఏర్పాటు చేస్తాం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతాం, మేము కానీ అధికారం వచ్చి వాగ్దానాలు చేసి అధికారంలో వచ్చిన తర్వాత నా మొత్తం నాలుగు సంవత్సరాలు పూర్తి అయిపోయాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు వచ్చినా ఇప్పుడు దాకా ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయ చేయలేకపోవడం, దాని గురించి వీళ్ళు మాట్లాడలేకపోవడం అస్సలు సిగ్గుచెంటని ఈ విధంగా తెలిసి చెప్తున్నాం. ఎందుకంటే మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాం, మాట తిప్పాము మాట విప్పినాను జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు అధికారంలో వచ్చిన తర్వాత ఇప్పుడు రాజీనామాలు చేసి ఎప్పుడో ప్రత్యేక హోదా కోసం దృష్టి నరేంద్ర మోడీ గారికి మెడలు ఉంచుతామన్నారు. ఆయన మెడలు ఉంచడం పోయి ఆయన కాళ్ళు వచ్చే పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు వస్తేనే ప్రత్యేక హోదా విభజన హామీలు అమలుకి సాధన అవుద్ది అని చెప్పి ఆయన కూడా ప్రచారంలో కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వం రావాలా, ఆయన ప్రైమ్ మినిస్టర్ అయితేనే ఇదంతా అవుద్దని చెప్పారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏది ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా విభజన హామీల గురించి వాగ్దానాలు చేసిందే లేదు. అదేంటే అయ్యని పాచిపోయిన లడ్డులు మాకు వద్దు, ఆ? మేము ఇండస్ట్రీ లేకపోయినా పర్వాలేదు, ఇక్కడ యువత ఉద్యోగాలు అవకాశాలు రాకపోయినా పర్వాలేదు, మేము ఇదే విధంగా మేము ఏదో మోస వాగ్దానం చేస్తాం, నెక్స్ట్ ఎలక్షన్లకు మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ముసుగు కప్పుకొని జనసేన పార్టీ అని చెప్పుకొని బీజేపీ వాళ్ళతో కుంభకై ఆ విధంగా చేస్తున్నారు. అదే ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు మీరు అధికారంలో ఉండి పది సంవత్సరాలకి ఇప్పుడు దాకా రెండు కోట్లు ఏటా జాబ్ క్యాలెండర్ జాబ్లు ఇస్తామని చెప్పారు, అది కూడా లేకపోయారు. ఇక్కడ ప్రత్యేక హోదా విభజన హామీలు సాధన చేయాల్సిందే, చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీకు తప్పకుండా గుణపాఠం చెప్తాం. ఇప్పటికైనా మీరు మేల్కొని ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు చేయాలి, వెనకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలి. లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజక యువకులని, విద్యార్థులు సంఘాలను కలుపుకొని రిలే నిరాహార దీక్ష చేస్తాం.